శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై ఎనిమిదవ సంచిక ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై మూడులోని ఐదవ కథ ఆప్తులెవరు? మున్నొక్కప్పుడు ధర్మదత్తుడు అనే వైశ్య సత్తముడు ఉండేవాడు. అతనికి రాజదత్తుడు, ధనదత్తుడు అనే ఇద్దరు కుమారులు. ధర్మదత్తుడు మొదట నిరుపేద, కానీ అదృష్టబలం వల్లను చాకచక్యం వల్లను కోట్లు ఆర్జించాడు. ఈనాడు ధర్మదత్తుని ఓడలు విహరించని సముద్రాలు లేవు. అతని అనుచరులు గాలించని దీవులు లేవు. అతని చేతుల్లోంచి మారి లాభం తెచ్చిపెట్టని దినుసులు గాని వస్తువులు గాని లేవు. ధర్మదత్తుడు యాభై పైబడ్డాడు. కుమారులిద్దరూ పెద్దవాళ్ళయ్యారు. వర్తకపు మెలకువలు తెలుసుకొని తండ్రికి చాలా తోడ్పడుతున్నారు. ఇప్పుడు ధర్మదత్తునికి ఎట్టి చీకులు చింతలు లేవు. అయినా అతని మనస్సుకి ఏదో వెలితిగానే ఉంటుంది. ఒక రోజున అతను ఇలా ఆలోచించాడు. నా కుమారులిద్దరూ నా అంతటి వాళ్ళయ్యారు. ఇక వాళ్లకు నా సాయం అక్కర్లేదు. నాకు ముసల్తనం వస్తున్నది. ఇంతవరకు చెప్పుకోదగిన ఒక్క ఉపకారమైనా నేను ఎవరికి చేసుండలేదు. వ్యాపారంలో నా వల్ల చెరుపు పొందినవారు చాలామంది ఉంటారు. వారిలో ఒక్కరికైనా సాయం చేస్తే పరమార్థం సాధించినట్టు అవుతుంది. కొంత మనశ్శాంతి కలుగుతుంది. ఈ ఆలోచన కలిగిన వెంటనే ధర్మదత్తుడు పుత్రులిద్దరినీ పిలిపించి వ్యాపారమంతా వాళ్ళకి ఒప్పగించాడు. కిటుకులన్నీ చెప్పాడు. తర్వాత, నాయన్లారా, నేను రేపు వేకువనే లేచి దేశాంతరం బయలుదేరుతున్నాను. కొన్నాళ్ల వరకు తిరిగిరాను అని చెప్పాడు. ఈ వార్త విని కొడుకులు కొంత విచారం వెళ్ళబుచ్చారు. కానీ పెత్తనం చేజెక్కినందుకు మనసులో సంతోషంగానే ఉంది. మరునాడు ధర్మదత్తుడు పెందలకడనే లేచి దేశాంతరం వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. కొడుకులిద్దరినీ పిలిచి, అబ్బాయిలు వెళ్ళొస్తాను, భద్రం అని చెప్పి ముందంజ వేశాడు. అతని చేతిలో ఒక చిన్న సంచి మాత్రం ఉంది. కొడుకులిద్దరూ సంచి చూశారు గాని దానిలో ఏముందో గమనించలేదు. ఆ సంచిలో ఏముందో తెలిస్తే వాళ్ళు చాలా ఆశ్చర్యపోయేవాళ్ళు. ధర్మదత్తుడు దేశాంతరం వెళ్తున్నాను అన్నాడే గాని నగరం విడిచి ఎక్కడికి వెళ్ళలేదు. ప్రొద్దుపోయిందాకా ఊరికనే అటూ ఇటూ తిరిగి కాలక్షేపం చేశాడు. చీకటి పడగానే నగరంలో ఒక కొసన నిరుపేదలు నివసించే పేటలోకి వెళ్ళి ఒక నిర్జన ప్రదేశంలో వేషం మార్చేశాడు. చింకి బట్టలు కట్టాడు. ఇప్పుడు అతన్ని ఎవరూ గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు. బాగా ప్రొద్దుపోయింది. చలికాలం కావటం వల్ల ఎవరింట్లో వారు తలుపులు బిడాయించుకుని పడుకున్నారు. అక్కడక్కడ కుక్కలు మాత్రం మొరుగుతున్నాయి. ధర్మదత్తుడు పోయి పోయి ఒక గుడిసె దగ్గర ఆగి, అమ్మా, చాలా దూరం నుంచి వచ్చాను, ముసలివాణ్ణి, అలసిపోయాను, ఈ రాత్రికి ఆశ్రయమిస్తారా నాకు అని అడిగాడు. ఎవరినాయనా, లోపలికి రండి అంటూ నెమ్మదిగా ఒక స్త్రీ కంఠం వినిపించింది.
ధర్మదత్తుడు తడిక నెట్టుకొని లోపల ప్రవేశించాడు. ఆ గుడిసెలో ఉంటున్నదెవరో ధర్మదత్తుడికి బాగా తెలుసు. ఒక వితంతువు, ఆవిడ పిల్లలు ముగ్గురు ఉంటున్నారు. చాలా రోజుల క్రితం చనిపోయిన సోమగుప్తుడి కుటుంబం అది. ఈ సోమగుప్తుడు ఒకప్పుడు వాణిజ్యంలో ధర్మదత్తుడితో పోటీ చేశాడు. కానీ నెగ్గలేకపోయాడు. అతని సంసారం చితికిపోయింది. చివరికి అతడు దివాలా తీసి ఆ బెంగతో కృంగి కృషించి చనిపోయాడు. అతని భార్య ఇప్పుడు నగరం చివర నిరుపేదలు నివసించే పేటలో ఒక గుడిసెలో ఉంటూ కష్టంగా కాలం వెళ్ళబుచ్చుతోంది. గుడిసెలో అడుగుపెట్టగానే ధర్మదత్తుని గుండెనెవరో కలిచినట్టయింది. ఈ కుటుంబం దుస్థితికి నేనే కదా కారకుణ్ణి అని అనుకున్నాడు. వాళ్ళెవరూ అతనిని గుర్తుపట్టలేదు. ప్రీతిగా ఆహ్వానించి సత్కరించారు. ఆ కుటుంబాన్ని చూడగానే ధర్మదత్తునికి ఎంతో ముచ్చట వేసింది. వారి ముఖాన దారిద్రపు గుర్తులున్నాయి. కానైతే ఎట్టి విసుగు బాధ లేవు. తన ఇంట్లో అష్టైశ్వర్యాలుండేవి. కానీ ఒకరిని చూస్తే ఒకరికి పడేది కాదు. నౌకర్లు సైతం కాట్లాడుకునేవాళ్ళు. ధర్మదత్తుడు ఆ రాత్రికి వారింట్లోనే భోజనం చేసి అక్కడే పండుకున్నాడు. పంచభక్ష పరమాన్నాలు లేకపోయినా ఉన్న దాంట్లో లేదనకుండా ప్రీతితో పెట్టారు. అతనికి అది అమృతతుల్యమనిపించింది. ప్రొద్దున్నే లేచి, తల్లి వెళ్ళొస్తాను, ఊళ్ళో పనుంది అని అన్నాడు. కానీ ఇంటావిడ, బయటకు వెళ్ళినా పూటకుల్లే కదా, ఇక్కడే ఉండు అంటూ బలవంతం చేసింది. లోలోన సంతోషిస్తూ ధర్మదత్తుడు సరే అన్నాడు. ఇలా పది రోజులు గడిచాయి. ధర్మదత్తుడు ఆ ఇంట్లోనే తృప్తి మీర ఆతిథ్యం పొందాడు. ఒక రోజున అతడు ఇలా అన్నాడు, నేనెవరో ఎరక్కపోయినా వెంటనే ఆశ్రయమిచ్చారు. నిజంగా మీరు చాలా మంచివారమ్మా. అయ్యో నాయనా, ఎవరైతేనేం ఒక పూట పెట్టినంత మాత్రాన మా భోగభాగ్యాలు తరిగిపోతాయా అన్నది ఇంటావిడ. ఇక్కడ ఒక పూటమ్మా, నేను పది రోజుల నుంచి తిష్టవేశానే అన్నాడతడు. అయితేనేం నాయనా, నీకోసం మేము ప్రత్యేకంగా శ్రమపడేదేముంది? ఉన్న దానిలో ఇంత తింటున్నావు, పడుంటున్నావు, నీవైనా పెద్దవాడివి, ఈ పరాయి దేశంలో ఎక్కడ ఏం తిప్పలు పడతావు అన్నదావిడ. ఇక ధర్మదత్తుడు నిజం చెప్పకుండా ఉండలేకపోయాడు. అతనన్నాడు, అమ్మా, నేను నిజంగా పరదేశిని కాను, ఈ ఊరి వాడినే. నా పేరు ధర్మదత్తుడు. గుర్తుపట్టారా నన్ను ఇప్పుడైనా? ధర్మదత్తుని గురించి వినటమే గాని ఎన్నడూ చూడలేదు నాయనా. అయినా ధర్మదత్తుడు కోటీశ్వరుడట కదా, ఈ చింకి బట్టలతో నువ్వు ధర్మదత్తుణ్ణి అంటే ఎవరు నమ్ముతారు అని అంది. అప్పుడు ధర్మదత్తుడు సోమగుప్తుడికి తనకు వ్యాపారంలో పోటీ జరగటం, సోమగుప్తుడు దివాలా తీయటం ఆ కథంతా చెప్పాడు.
కొన్ని కారణాల వల్ల తన స్థితిగతులు దిగజారిపోయాయని, అందువల్ల తాను ఆశ్రయం వెతుక్కుంటూ వచ్చానని కూడా చెప్పాడు. ఆవిడ పల్లెత్తు మాట అనలేదు. ఒక నిట్టూర్పు విడిచి, నాయనా, జరిగిన దానికేం, పెద్ద వయసులో ఎక్కడికి మాత్రం వెళ్ళి ఏం చేస్తావు? మా ఇంటిలోనే ఉండిపో, నీకు ఏ లోటు రాకుండా చూస్తా అన్నది ఎంతో ఆప్యాయంగా. ధర్మదత్తుడు సరే అంటూ ఒక్కసారి మాత్రం నగరంలోకి వెళ్ళి వస్తాను అని అన్నాడు. ఆ సాయంత్రమే ధర్మదత్తుడు వెంట తెచ్చుకున్న సంచి పట్టుకొని తిరిగి ఇంటికి వెళ్ళాడు. తండ్రిని చూసి రాజదత్త ధనదత్తులిద్దరూ, ఏం నానా వచ్చావా? నీ సంగతే రోజూ అనుకుంటున్నాం అని అన్నారు. అందుకు ధర్మదత్తుడు, అత్యవసరమైన ఒక పని తగిలింది, అందుకని వచ్చాను. వెంటనే ఒక పాతిక వేల మాడలు కావాలి అని అన్నాడు. అయ్యో, ఇప్పుడెలా, ఇంటిలో రొక్కం లేదే అని పెదవి విరిచాడు పెద్దవాడు. ఇంత మొత్తం ఇప్పుడెందుకు అన్నాడు చిన్న కొడుకు. ఈ మొత్తం నేను ఒకరికిచ్చి సాయపడదలుచుకున్నాను అంటూ సోమగుప్తుని కుటుంబం సంగతి అంతా చెప్పాడు ధర్మదత్తుడు. ఇది విని అతని కుమారులు మండిపడ్డారు. చెమటోడ్చి సంపాదించిన ధనమంతా ఈ విధంగా కాని వాళ్ళకు పంచిపెట్టి గంగపాలు చేస్తావా? లోకంలో ఎక్కడైనా ఉందా ఇట్లాంటిది అని లేచారు. వాళ్ళ కేకలు విని నలుగురు పోగయ్యారు. అప్పుడు ధర్మదత్తుడు అన్నాడు, అబ్బాయిలు ఆగ్రహపడకండి. మీకు నేను కోట్లు సంపాదించిచ్చాను, పెంచి పెద్దవాళ్ళని చేశాను. కానీ మీరు నా నిమిత్తం ముష్టి పాతిక వేల మాడలివ్వలేకపోయారు. మీ సంగతి నాకు ముందుగానే తెలుసు, అందుకని తగు జాగ్రత్తలోనే ఉన్నాను. ఇదిగో చూడండి అని సంచి విప్పి చూపించాడు. దానిలో లక్షలు ఖరీదు చేసే మణులు, రత్నాలు ఉన్నాయి. కొడుకులిద్దరూ తెల్లబోయారు. అందరూ ఆశ్చర్యపడ్డారు. ధర్మదత్తుడు మాత్రం విచారంగా బయటికి నడిచాడు. ఆ సాయం వేళ వేసటగా తిరిగి వచ్చిన ధర్మదత్తుణ్ణి చనిపోయిన సోమగుప్తుని భార్యా పిల్లలు ప్రీతితో ఆహ్వానించారు. ధర్మదత్తుడు ఎక్కడికి వెళ్ళి వచ్చింది, ఆ సంచి విషయమై ఎంత రగడ జరిగింది మాత్రం వాళ్లకు తెలియనే తెలియదు. ఈ కథ రాసిన వారు పి నీలవేణి, కర్గపురం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.